అవసరం అవుతుందో నీడ్ ఉందో ఆ ప్లాంట్ స్టేజ్ని బట్టి ప్యాడీ ట్రాన్స్ప్లాంటింగ్, అది నర్సరీ, అది.
చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పైపాటు చేసేటటువంటి కాంప్లెక్స్ ఎక్కువగా కమర్షియల్ క్రాప్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ సమతులంగా రైతులు వాడినట్లయితే వాడినట్లయితే వ్యవసాయంలో ఖర్చులు తగ్గడమే కాకుండా మందులు అంటున్నాం. యూరియా కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వేసేయని కూడా మనోళ్ళు బాగుంటుందని చెప్తున్నారు. అలాగే ఎస్ఐ రైతుల అధికారులు, మండల అధికారులు చేసుకుని మనం ఏ రంగంలో చూసినా కూడా ఆత్మహత్యలు అనేవి ఉండవు. వీటిని తగ్గించి ముఖ్యంగా సాగులో మన ఎక్కువగా మనం వ్యవసాయంలో మూడు ఇన్పుట్స్ అవసరం మనకు వ్యవసాయానికి విత్తనాలు, ఎరువులు, మందులు అంటున్నాం. యూరియా కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వేసేయని కూడా మనోళ్ళు బాగుంటుందని చెప్తుంటారు. ఉపయోగం అనేది జరుగుతూ ఉంటుంది. పూర్వం కూడా ఒకప్పుడు ఆ టైంలో డిపార్ట్మెంట్ వాళ్ళే ఎరువులు వేస్తేనే మీకు మంచి దిగుబడి వస్తుంది అంటే అప్పుడున్న హైబ్రిడ్స్ తగ్గట్టుగా మనం రసాయనిక ఎరువులు వేయాలని మేమే.
Vision Andhra twenty forty seven, Swarna Andhra twenty forty seven అని ఒక విషన్ డాక్యుమెంట్ పెట్టి ప్రతి రంగాల్లో అగ్రికల్చర్, అదేవిధంగా మనకు హార్టికల్చర్, ఫిషరీస్, ప్రైమరీ సెక్టర్ అన్ని ఇవి, అదేవిధంగా ఇండస్ట్రీస్, సర్వీస్ సెక్టర్ అన్ని దాంట్లో కూడా పదిహేను శాతం మనం గ్రోత్ రావాలి అని ఒక ప్లాన్ ప్రవేశపెట్టి ప్లాన్ ప్రకారం మనం రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా ప్లాన్ ప్రకారం ఇప్పుడు నడుస్తుంది. దాంట్లో అగ్రికల్చర్ సెక్టర్ చూస్తే అగ్రికల్చర్లో మన రైతులకు మంచి జరిగేలా వారికి ఏదైతే ఇన్పుట్ కాస్ట్ మనము పెట్టుబడి పెడుతున్నామో ఆ కాస్ట్ని తగ్గించాలి. వారికి ఏదైతే దిగుబడి వస్తుందో, ప్రొడక్షన్ వస్తుందో, వారు ఉన్న పొలంలో వారి యొక్క ప్రొడక్టివిటీని ఇంక్రీజ్ చేయాలి. ఫైనల్గా రైతు బాగుపడాలి, వారికి ఒక మంచి ఆదాయం రావాలి, ఇది ఉద్దేశం. సో దాని మేరకు ఇప్పుడు మనకి ఇప్పుడు అగ్రికల్చర్ సీజన్ కాబట్టి అందరూ రైతులు కూడా మనకి ఇప్పుడు మన జిల్లాలో చూస్తే ఆర్ఎస్కే సెంటర్స్ ఒక five hundred and sixteen centers R S K centers ఉన్నాయి. సో ఆ దాంట్లో అందరూ విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ఉన్నారు, హార్టికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు. వారు అందరూ ద్వారా రైతులకు అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పోయిన ఒక్క వారంలోనే దాదాపు త్రీ టైమ్స్ అందరూ కలెక్టర్స్ టీసీ ద్వారా, వీసీ ద్వారా జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది, అందరూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాత్రమే కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఒక టీం వేసి రైతు దగ్గరికి వెళ్ళి వారికి దీని గురించి ఒక అవగాహన కల్పించాలి అని ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఎటువంటి సమస్యలు రాకూడదు అంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్క రైతుల దగ్గరికి వెళ్ళి మీరు దీని గురించి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు మన జిల్లాలో కూడా, మన మిగతా జిల్లాలో అయితే ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయి ఉంది. ఇప్పుడు మనకు మన జిల్లాలో ఒక ఇప్పటిదాకా ఒక సిక్స్టీ టూ థౌసండ్ హెక్టార్స్ దాదాపు forty eight percentage area sowing జరిగి ఉంది. వరి అయితే ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు కూడా మన ఫీల్డ్లో కూడా కొంతమంది ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది. సో ఈ టైంలో మీరు అందరికీ కూడా ఎలా మనకి ఏదైతే వాడుతున్నామో కెమికల్ ఫెర్టిలైజర్స్ని judicious use of chemical fertilizers అంటే మీ పొలానికి ఎంత కావాలో అంత మాత్రమే వాడాలి. ఎక్కువ వేస్తే ఎక్కువ ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్స్ మీకు దిగుబడి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో పక్కన ఉన్న రైతులని చూసి చేయడానికి ఎక్కువ, because అది మామూలుగా ఎవరైనా కూడా పక్కన ఉన్న వారిని చూసి కొద్దిగా మనకు కూడా వారు వేస్తున్నారు మనం కూడా వేయవచ్చు అనే ఒక మనోభావం రావడం అనేది న్యాచురల్. అలా చేయడానికి అంటే ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కంటే ఎక్కువ మీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా సమ్ టైమ్స్ మనము ఈ ఫెర్టిలైజర్స్ని ఎక్కువ వాడి ఓకే మీకు కూడా ఏంటి ఆశ, ఒక మీ ప్రొడక్షన్ దిగుబడి మంచిగా రావాలి, మీకు కూడా మంచి ఆదాయం రావాలి అనే ఉద్దేశంతో మీరు కూడా చేస్తున్నారు. సో అప్పుడు ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి మనము సైంటిఫిక్గా ఏం చేయాలి, ఓవరాల్ కెమికల్ ఫెర్టిలైజర్ని వాడటం ఇరవై ఐదు శాతమైనా తగ్గించాలి. దానికి ఆల్టర్నేటివ్గా ఉన్న బయో ఫెర్టిలైజర్ కానీ ఇప్పుడు నానో యూరియా, నానో డ్యాప్ ఇవి అన్నీ కూడా ప్రమోట్ చేయాలి. రైతులకి దాని గురించి మంచి ఎలా వాడితే ఏం మంచి అవుతుంది దాని గురించి చెప్పాలి అన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో నిన్న కూడా ఇప్పుడు అవుట్ రీచ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఉన్నాము. మన జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయి. ముప్పై ముప్పై ఎనిమిది మండలాలు కూడా ఈరోజు మండల లెవెల్లో మీటింగ్ పెడుతున్నాము. దానికి మండల లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ వెళ్ళి ఉన్నారు. సో అందరు కూడా ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవుతున్నారు. మీ అందరితో నాకు ఒకే ఒక రిక్వెస్ట్, ఇప్పుడు ఏదైతే ఇక్కడ జేడీ అగ్రికల్చర్ గారు, ఇక్కడ మనకు సైంటిస్ట్ గారు, డిఎం మార్క్ఫెడ్ అందరూ చెప్పినట్టు ఇవి అన్ని వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసినదే. ఇక్కడ ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారండి. కానీ దాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయడంలో మీరు కొద్దిగా అక్కడ మీకు బంధువులు, మీకు నైబర్స్ వారిని చూసి మీరు కూడా ఎక్కువ వాడడానికి వాడుతున్నారు, అది జరుగుతుంది. సో అలా కాకుండా మీ పొలం, మీ సాయిల్, ఇంకా మీకు సాయిల్ని టెస్ట్ చేసి సాయిల్ హెల్త్ కార్డు కూడా ఇచ్చి ఉన్నారు. దీంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమందికి సాయిల్ హెల్త్ కార్డు ఇచ్చి ఉన్నారు? విధంగా ఇక్కడ అరవై నాలుగు టెస్టులు ఇక్కడ వారు చెయ్యాలి. దానికి కావాల్సిన రియేజెంట్స్ అన్నీ ఉన్నాయి. డాక్టర్స్ అక్కడ నైన్ నుంచి ఫోర్ ఓ క్లాక్, ఆ తర్వాత ఇక్కడ కా ఏమేం కావాలో, జ్వరాలు వస్తే దాన్ని హ్యాండిల్ చేయడానికి అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో ఏదైనా ఇష్యూస్ అంటే మీకు మీ డాక్టర్స్ అక్కడ రావట్లేదు, ఆ ఆశా ఏఎన్ఎంస్ రెస్పాండ్ కావట్లేదు, మీ ఫీల్డ్కి వచ్చి వారు ఫీవర్ సర్వే అనేది చెయ్యాలి, అలాంటి ఎవరైనా చేయలేదంటే మీరు చెప్పండి. సో అందుకే నేను ఇప్పుడు ఇంటరాక్ట్ అయిన వారితో చెప్పినప్పుడు ఇక్కడ బాగానే ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి, బట్ ఇక్కడ వైద్య సేవలు బాగానే ఉంది అని చెప్పడం జరిగింది. బట్ ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, అది సరి చేస్తాం.